Hi love you, welcome to Radha vlogs. ఎలా ఉన్నారు అందరూ? తిన్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. వీడియో చూసే ముందు స్కిప్ చేయకుండా చూడండి. బాగానే సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇన్స్టాలో ఉన్న వాళ్ళు మెసేజెస్ చేస్తున్నారు కదా, ఆ కంటెంట్ని ఈ కంటెంట్గా వాడుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇవాళ ముచ్చట ఏంటంటే, చెప్పాను కదా ఒక అమ్మాయి ఇప్పుడు అంటే ఇక్కడ పెట్టాను కదా, పోస్ట్ చేశాను కదా, ఆ మ్యాటర్ అనమాట. అమ్మాయి ఛానల్ నుంచి మెసేజ్ చేస్తూనే ఉంది, రిక్వెస్టింగ్లో ఉండిపోయింది. ఆ కంటెంట్ ఏంటంటే, ఆ అమ్మాయి పెళ్ళైన కొత్తలో వాళ్ళ అత్త వాళ్ళ మామ బాగా చాలా అంటే చాలా బాగా చూసుకున్నారంట. కాకపోతే ఇప్పుడు సరిగ్గా చూసుకోవడం లేదంట. అంటే అన్నం పెడుతున్నారు, బట్టలు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. అంటే ఆ పాపకు అర్థం కానిది ఏంటంటే, ఉన్నటువంటి ఇంత చేంజ్ ఎలా వచ్చింది మా అత్త మా మామలో, ఇలాంటి చేంజ్ ఎలా వచ్చింది? చేంజ్ ఎలా వచ్చింది అంటే అది వాళ్ళనే అడగల. ఆ పాప అడిగే ప్రయత్నము చేయలేదు, ఎందుకంటే భయం. పెళ్ళయి త్రీ ఇయర్స్ ఏమో అయిందంట, ఇంకా పిల్లలు లేరంట. రీజన్ ఏంటి అంటే పిల్లలు లేరనా, లేకపోతే నచ్చలేకనా, లేకపోతే మనకు గొడవలా, లేదా ఇష్యూసా ఏమనేది ఆ క్లారిటీగా పర్టికులర్గా అయితే చెప్పలేదు. కానీ వాళ్ళ భర్త కూడా ఈ మధ్య ఏది కూడా మాట్లాడడం లేదంట. ఇంతకుముందు ఆ పిల్ల దగ్గర అన్ని డిస్కషన్ చేసేవాళ్ళంట, ఇప్పుడైతే డిస్కషన్ చేయలేదంట. త్రీ ఇయర్స్కి ఆ అమ్మాయి డైవర్స్ తీసుకుంటే మంచిది అక్క అని అడుగుతుంది. త్రీ ఇయర్స్కి నువ్వు డైవర్స్ తీసుకుంటా అంటే ఇంక లైఫ్ ఎంత ఉంది? ఒకవేళ నువ్వు అడిగినావా కూర్చోబెట్టి అంటే, ఏం లేదు, అడిగితే లేచి వెళ్ళిపోతాడంట ఆ అబ్బాయి. అంటే అతను వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, ఏమైనా అడిగితే అక్కడి నుంచి లే లేచి వెళ్ళిపోతాడంట. వాళ్ళ అత్తాలు మా మాట్లాడుకుంటుంటే కూడా ఈ అమ్మాయి వచ్చి ఏదైనా మాట్లాడదామని చూస్తే డిస్కషన్ కూడా మధ్యలో ఆపేస్తారంట. ఏమో అది నీకు తెలియకూడదు అనుకున్నారేమో, అట్లా అనుకోవచ్చు కదా. కొంచెం వెయిట్ చేయంటే అక్క వెయిట్ చేసి చేసి నాకు అలసిపోయాను, నా వల్ల కావడం లేదు, ఇంట్లో వాళ్ళకి అమ్మ నాన్నకు చెప్తున్నా అంటుంది. అమ్మ నాన్నకు చెప్తా వాళ్ళు బాధపడతారు కదా. ఓకే నువ్వు వద్దు అనుకునేటట్టయితే చెప్పేసేయాలి. పోనీ మా ఆయన వదిలేస్తావా అంటే అక్క అట్లెట్లా వదులుతాను అంటుంది. కానీ మరి ఏం చేద్దాం అనుకున్నావంటే ఏదో ఒంటరిగా కూర్చొని డిప్రెషన్లో, ఇంట్లో ఒంటరిగా కూర్చుంటే డిప్రెషనే వస్తుంది. ఇంతకుముందు ఎలా ఉన్నారు అంటే, అంటే ఇప్పుడు నువ్వు వదిలిపెట్టి పోలేదని కారణం కూడా మీ అత్త మీ మామ నిన్ను ఇంతకుముందు ఎంత బాగా చూసుకున్నారు అనేదే కదా రీజను. మీ ఆయన కూడా నిన్ను బాగా చూసుకు, కానీ ఏదో మధ్యలో మిస్అండర్స్టాండింగ్ అంతే. ఈ మధ్య అలా అయింది అంటున్నావు. ఇంతకుముందు అంత బాగానే ఉన్నామంటున్నావు కదా. ఇంతకుముందు బాగున్నప్పుడు ఇంక ముందు కూడా బాగుంటారేమో. ఇప్పుడు మధ్యలో కొంచెం కష్టాలు వస్తాయి, ఎవరికైనా వస్తాయి, నీకనే కాదు చాలా మందికి ఉన్నాయి. పిల్లలే ప్రాబ్లం అయితే, ఒకవేళ పిల్లలే ప్రాబ్లం అయితే చాలా ఉన్నాయి, మనపై చూపించుకోవచ్చు. నువ్వు భయపడి ఆపేసేస్తావో మీ ఆయన అడగడము, లేదా ఈగో వల్ల ఆపేస్తావో నాకైతే తెలియదు. కానీ మీ ఆయన కూర్చోబెట్టుకొని అడిగేదే బెస్ట్ ఛాన్స్ అని నా ఉద్దేశం. ఎన్నో మాట్లాడతాం, పనికిరాని మాటలు మాట్లాడతాం, పనికిరాని విషయాలతో గొడవ పడతాము, పనికిరాని విషయాల గురించి అనవసరంగా ఫైట్ చేసి అలిగి చాలా రోజులు ఉండిపోతాం. అవన్నీ ఉన్నప్పుడు ఇది నీ లైఫ్, నీ ఫ్యూచర్, పనికొచ్చేది, నీ లైఫ్ లాంగ్ ఉండేది. కూర్చోబెట్టుకొని ఒకవేళ గొడవ పడి ఒకవేళ వెళ్ళిపోతున్నారు, ఒకవేళ వెళ్ళిపోయినప్పుడు బతిమాలు కూర్చోబెట్టుకు, ఎందుకు ఇలా ఉంటున్నావు అని అడుగు. లేదా నువ్వే అట్లా ఆలోచిస్తున్నావేమో, అంటే ఒకప్పుడు ఎక్కువ ప్రేమ చూపించి ఇప్పుడు తగ్గిపోయిందని దానివల్ల నువ్వేమన్నా అట్లా తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమో. తనని కూర్చోబెట్టి అడిగితే కదా తెలిసేది. లేచి వెళ్ళిపోతాడు లేచి వెళ్ళిపోతాడు అంటే నువ్వు ఎన్నిసార్లు అడిగావు అంటే ఒక్కసారో రెండు సార్లు, ఒకసారి రెండు సార్లకే అయిపోతుంది లైఫ్ అంతా. డైవర్స్ తీసుకోవాలనుకుంటున్నాను అక్క అని చెప్పి గట్టిగా అనేస్తావు. డైవర్స్ తీసుకుంటా వెళ్ళిపోతావు, ముందుకు ఫ్యూచరు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటావా? సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు ఊరికే వదిలిపెడతారు అనుకున్నావా నిన్ను? ఇంత తప్పు దొరికినా నువ్వు ఫస్ట్ ఇట్లా చేసింటే అందుకు వదిలేసిండు. ఇట్లాంటివి చాలా ఉంటాయి. అవసరమా నీకు? నువ్వు వెళ్ళిపోయిన వెంటనే రెండో పెళ్ళోడు వస్తాడు అనుకున్నావా? నీ ఇంటి పక్కన వాళ్ళు ఊరికే ఉంటారు అనుకున్నావా? అర్థం చేసుకుంటారు అనుకుంటున్నావా? నేను చెప్పేది ఏమంటే మీ ఆయన కూర్చోబెట్టి అడిగేసి, అతను మాట్లాడినప్పుడు నాకేం పెట్టు అనుకుంటే నీ జీవితం ఇంతే. నువ్వు డైవర్స్ తీసుకోవాలనుకున్నావా, ఇంకా నీ బతుకు బస్ స్టాండే. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఈగో కదా. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ దూరం అయిన తర్వాత ఇంత టైం ఎట్లా వేస్ట్ చేశాను నేను. భార్యాభర్తలకి మధ్య గొడవలు ఉంటే కూర్చొని కొన్ని మాట్లాడుకుంటేనే అవి తీరుతా అనేది నా ఉద్దేశం. ఏమి అతను రెండు మాటలు అంటాడు, ఒకవేళ నీలో నచ్చని చెప్తాడేమో విను, మార్చుకుంటా అని చెప్పు. ఈ మధ్య ఈ మధ్య ఈ మధ్య అంటే త్రీ ఇయర్స్ నుంచి బాగుండే వాళ్ళు ఇప్పుడు మాట్లాడారంటే ఏదో ఒకటి ఉండొచ్చు. ఒకవేళ పిల్లల వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోయారేమో, కూర్చోబెట్టుకొని డిస్కస్ డిస్కషన్ చేయి ఫస్ట్. వద్దు ఇట్లా ఉందాము, ఇట్లా వెళ్దాం, హాస్పిటల్కి పోదాం, చూపించుకో. నువ్వు చేసిన తప్పేం తెలుసా? మేము హాస్పిటల్కి పోదామంటే నువ్వు రాకుండా ఆగిపోయావు చూడు, అది పెద్ద తప్పు. అదే ఏంటచ్చు డిస్కషన్. నువ్వు ఇలానే ఉన్నావు అనుకో, ఇంకో పెళ్లి చేయాలనుకుంటారేమో మీ అత్త మామ. ఇది ఒకటి ఆలోచించు. ఇంకొకటి, అందరూ కూర్చొని భోంచేసే వాళ్ళం అక్క. ఇప్పుడు మా అత్త మా మామ మా ఆయన ఏదైనా మాట్లాడుతుంటే నేను వెళ్తే గనా అక్కడికి అక్కడ డిస్కషన్ ఆపేస్తారు. అలా ఎలా అనుకుంటావు? అలా ఎలా అనుకుంటావు అంటున్నా. డిస్కషన్ ఆపేస్తారు అని ఎలా అనుకుంటావు? నువ్వు వెళ్ళి జాయిన్ అవ్వు, నీ ఫ్యామిలీనే కదా అది. నీ ఫ్యామిలీ దగ్గర నువ్వు కూర్చొని మాట్లాడేకి నీకు ఈగోనా? బయట వాళ్ళు కాదు వాళ్ళు, నీ ఫ్యామిలీ. సో పోయి కూర్చొని మాట్లాడు, అడుగు. విడాకులు, వెళ్ళిపోతాను, గొడవ పడతాను, కోర్టుకు ఎక్కుతాను, ఇవంతా వేస్ట్. నీ లైఫ్ నువ్వే చేతులారా నాశనం చేసుకుంటాను అని చెప్తాను నేను. అందుకు నేను చెప్పేది ఏమంటే, మీ ఆయన వచ్చిన వెంటనే కూర్చోబెట్టుకొని, లేచి వెళ్ళిపోతారు కదా, డోర్ క్లాక్ పెట్టలేవా? గొడవ పడేటప్పుడు పెడతారు కదా. నువ్వు డిస్కషన్ చేసిన దాన్ని బట్టి చూస్తే నువ్వేమి మెచ్యూరిటీ లేని దానివి కాదు, చిన్న పిల్లవేం కాదు, బాగా చదువుకున్నావు. అది కాక లవ్ మ్యారేజ్ అంటున్నావు. నువ్వు ఫస్ట్ థింక్ చేస్తున్నది ఏం తెలుసా? మా అత్త మాకు నేను నచ్చలేదేమో, అది అబద్ధం, అది అబద్ధం. ఎందుకంటే స్టార్టింగ్లోనే నిన్ను మాట్లాడుకోకుండా ఆపేయాలి. త్రీ ఇయర్స్లో ఈ అమ్మాయితో మాట్లాడకుండా అయిపోయినది ఎన్ని రోజులు అంటే ఫ్రెండ్స్, సిక్స్ మంత్స్ నుంచి జరుగుతుంది అంటారు. అది ఎప్పటి నుంచి? ఈమె హాస్పిటల్కి నేను రాను అన్నప్పటి నుంచి. వాళ్ళకి డౌట్స్ వస్తాయి కదా, ఏమైనా ఈమెలో ఏమైనా లోపాలు ఉన్నాయో బయటపడతాయేమో అనుకుంటారు కదా. త్రీ ఇయర్స్కే ఏం పిల్లలు అంటే పిల్లలు కాక ఎట్లా చాలా మంది ఉన్నారు, ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారు, చాలా ప్రయత్నాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఏమో నువ్వు ఇలానే ఉండిపోతే నీ లైఫ్ నువ్వే చేతులారా నాశనం చేసుకుంటున్నావు అనుకుంటా. ఫస్ట్ డైవర్స్ అన్నావు చూడు, కరెక్ట్ కాదు అది. అక్క నువ్వే చెప్పక్క ఏం చేయాలని అడిగావు కదా, నేను చెప్పేది ఒకటే, మీ ఆయన ఈవినింగ్ వస్తూనే కూర్చోబెట్టుకొని లేచి వెళ్ళిపోతారు అంటున్నావే, పనికిరాని చెత్త మాట్లాడితే లేచి వెళ్ళిపోతారు. కూర్చోబెట్టుకొని ఏడుస్తావో, కాళ్ళే పట్టుకుంటావో, ఏం చేసుకుంటావో నీ మనసులో ఉన్నది ఫస్ట్ చెప్పేసి, ఎందుకు ఇలా ఉంటున్నారు, మామగారు కూడా ఇలా ఉంటున్నారు, అత్తయ్య ఇట్లే ఉంటున్నారు, నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నువ్వు నా కూతురు అన్న వాళ్ళే ఇప్పుడు ఏదో డిస్కషన్ చేయడం లేదు, తింటారని అడిగితే కూడా తింటాంలే అంటారు, ఎందుకు, మెయిన్ రీజన్ ఏంటి, నేనేమైనా తప్పు చేశానా, లేదక్క నాకు అడిగే మొహమాటం, ఏంది మొహమాటము, బయట అడుక్కుంటున్నావా? ఒక్కసారి డైవర్స్ అన్నావే, అక్కడ అడుక్కోవాల్సి వస్తుంది నువ్వు. ఎవరిని, లాయర్ని, జడ్జిల్ని, నాకు విడాకులు ఇప్పి విడాకులు ఇప్పిని ఎక్కడో ఎవరిని అడుక్కునే బదులు ఇక్కడ మీ ఆయన అడుక్కో. ఇంకా ఏంది మన సిగ్గు? మనం పుట్టినప్పటి నుంచి పెరిగేదాకా నానబెట్టింది తిన్నాం, నాన్న ఏమి ఇస్తే అది తీసుకున్నాం, ఏదైనా తప్పు వస్తే ఏదైనా తక్కువ వస్తేనో నాన్న గొడవ పడైనా తీసుకుంటాం కదా. ఇది నీ ఫ్యూచరు. కొద్ది రోజులు సమయము వేస్ట్ అయిపోయింది అనుకో, ఇప్పుడు సెట్ అవుతుంది అనుకునేసి కాళ్ళే పట్టుకుంటావు, ఏం పెట్టుకుంటావో డిస్కషన్ పెట్టేసి రెండు దెబ్బలు నువ్వే కొడతావో తనే కొడతాడో ఏదో ఒకటి అడ్జస్ట్మెంట్ అయిపోయి సెట్ అయిపో. డైవర్స్ అనే మ్యాటర్ మళ్ళీ మధ్య తెచ్చినావు అనుకో, ఇంకా నీకే తెలిసి ఉంటుంది ఇప్పుడే ఇట్లుంది అంటే ముందుకు ఎట్లుంటుంది అనేది. మీ అత్త మీ మామని అంటావా? మీ అత్త అంటే అమ్మతో సమానమే కదా, ఆమెతో మాట్లాడకపోతే పోనీలే, దగ్గర పో కూర్చో. అన్ని సేవలు చేసేటప్పుడు అత్తయ్య ఎందుకు నాతో ఇలా ఉన్నావు, భయం అంటే ఎందుకు భయము, త్రీ ఇయర్స్ లేని భయము ఇప్పుడు ఎందుకు? టూ అండ్ హాఫ్ ఇయర్ తనతో కలిసి జర్నీ చేసావు, ప్రతి ఒక్కటి కూతురులా చూసుకుందని చెప్పావు. నువ్వు చెప్పిన మాటల్లో వాళ్ళది తప్పని నీది తప్పని తెలియదు, కాకపోతే నాకు తెలిసినంత వరకు నువ్వు చెప్పిన మ్యాటర్లో సిక్స్ మంత్స్ బ్యాక్ హాస్పిటల్కి వెళ్దాము చెక్ చేయించుకుందామని మీ ఆయన అన్నప్పుడు నేను రాను అని నువ్వు మొండి పట్టు పట్టావు చూడు, అదే ఉంటుంది అనేది నా మైండ్ సెట్కి అర్థమైంది నీ నువ్వు చెప్పిన మాటల్లో, నువ్వు చెప్పిన విషయంలోనే. ఇంకొకటి ఏమంటే, ఇప్పుడు మాట్లాడిన తర్వాత నువ్వే ఫస్ట్ స్టెప్ తీసుకొని మీ ఆయనతో డిస్కషన్ అయిపోయిన తర్వాత అదే మ్యాటర్ అయితే నువ్వు మీ అత్త దగ్గరికి వెళ్ళి అత్త హాస్పిటల్కి వెళ్దాం రా అత్తని పిలిచి, ఎందుకు కరు కదా ఆమె మనసు, ఆమెకి ఉంటుంది కదా. నువ్వు చెప్పిన దాన్ని బట్టే చెప్తున్నా నేను. ఏం రీజన్ అంటే పిల్లలే అన్నావు, పిల్లలే అన్నావు నువ్వు, పిల్లలే ఏంటొచ్చు, నీకు మేలే కదా ఈ వయసులో పిల్లలు అయిపోతే చూసేసుకొని వాళ్ళ చేతిలో పెట్టేస్తే ముందు లైఫ్ నీకు వస్తుందేమో. సో నేను చెప్పింది నీకు అర్థమైన అయి ఉంటుందని అనుకుంటున్నాను పాప. So all the best your future. Next video ఏంటంటే దాంట్లో చూస్తా, అంటే మెయిన్ మెయిన్ కంటెంట్స్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. దాంట్లో పెట్టిన వాళ్ళలో మెయిన్ చాలా ఎమర్జెన్సీ ఈ అమ్మాయి పెట్టింటుంది ఒక పది పదిహేను మెసేజ్లు కాబట్టి అది తీసుకున్నా. నిన్న ఒక వీడియో చేశాను కదా ఇన్స్టాగ్రామ్లో, అది కూడా ఆ ఇన్స్టాగ్రామ్లోనే మళ్ళీ కూడా మెసేజ్ పెట్టినా, ఈ అమ్మాయి కూడా పెట్టింది, అక్క ఎందుకు నా తీసుకోవడం లేదు, ఎందుకు చేయడం లేదు అంటే యూట్యూబ్లో చేస్తున్నానమ్మా, ఇన్స్టాలో పెట్టలేదు కదండి. ఎక్కడైతే ఏమి ఆన్సర్ ఒకటే కావాలి కదా మాకు అన్నారు. అట్లాంటివి ఇంకా ఉన్నాయి, అప్కమింగ్లో వస్తూనే ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటే కూడా డిస్కషన్ పెట్టండి, వద్దన్ను. అక్క నాకు ఇది నచ్చలేదు, రాధకథ ముచ్చట్లు నాకు ఇది నచ్చలేదు, ఇది వద్దక్క, నువ్వు చెప్పింది తప్పక్క, ఇలా చెప్పుండకపోయింటే బాగుంటుంది, అది కూడా చెప్పండి.
నేను ఖచ్చితంగా తీసుకుంటాను. ఏది తప్పు మీతో డిస్కషన్ చేస్తాను, మాట్లాడతాను. ఓకేనా? ఇన్స్టాలో చాలామంది మెసేజ్ చేసిన వాళ్ళు కూడా అమ్మాయిలు, అక్క అక్క ప్లీజ్ అక్క నాకు చేయలేదు ఎందుకు అక్క, చేయలేదు ఎందుకు అక్క అని అడుగుతున్నారు కదా. త్రీ మంత్స్ వరకు నేను దాంట్లో పోస్టులు పెడతాను, కానీ ఇట్లా కంటెంట్స్ అయితే నేను చేయలేను. యూట్యూబ్నే వాడుకుంటున్నాను. ఇన్స్టాని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ యూట్యూబ్ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇవాళ రాధకథ ముచ్చట్లు, మిడిల్ క్లాస్ ముచ్చట్లు ఇదే మ్యాటరు. సో పాప all the best your future. సాయంత్రం మీ ఆయన రాగానే డిస్కషన్ పెట్టి నువ్వు కొడతావు, మీ ఆయన కొడతాడు, ఇద్దరు సెటిల్మెంట్ చేసుకోండి. మార్నింగ్ మార్నింగ్ లేవగానే హాస్పిటల్కి వెళ్ళు, చూయించుకో. పిల్లలదే అయితే లేదా వేరే డిస్కషన్ అయితే అది కూడా మెసేజ్ చేసి చూస్తా చూస్తా. ఇంకొకటి, ఇన్స్టాలో నాకు నాకు మెసేజ్ పెట్టే వాళ్ళకి చెప్తున్నాను, మీరు ప్రాబ్లం ఒకటే షేర్ చేయండి. ఇన్బాక్స్లో ప్రాబ్లం ఒకటే షేర్ చేయండి. మీ పిక్స్, ఒక ఒక అమ్మాయి పెట్టింది వాళ్ళ ఆయన కొట్టిన అవి ఇవి పెట్టొద్దండి. నాకనే కాదు ఎవరికి పెట్టొద్దండి. ఎందుకంటే ఇన్స్టా హ్యాక్ అయ్యేది ఉంది ప్రతి ఒక్కరిది. అంటే మనము సేఫ్లో మనం ఉంటాం, కానీ కరెక్ట్ కాదు కదా. నేను ఆ మెసేజ్ చూడలేదు, ఈ అమ్మాయి కూడా చూడలేదు మెసేజ్. నేను దాంట్లో అమ్మాయి పిక్ కూడా పెట్టింది. ఎందుకు అట్లా పిక్స్ పెట్టడము? వద్దు, పిక్స్ పెట్టద్దండి. ఒకవేళ ఇంకొకటి అమ్మాయిని కూడా చూసాను, వాళ్ళ ఆయన అమ్మాయిని కొట్టింటే ఆ పిక్ కూడా పెట్టింది అమ్మాయి. కొడితే పెడితే ఏమవుతుంది, బయట వాళ్ళు చెప్పుకుంటే ఏం కాదు కదా. ఇప్పుడు నేను ఒక ఇప్పుడు నాకు నచ్చింది చెప్పక్క అంటున్నావు కాబట్టి చెప్ చెప్తాను, వెళ్ళిపోతాను అంతే. కానీ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ మీ అందరికీ thanks ఎందుకు చెప్పుకోవచ్చు తెలుసా? ఇన్స్టాలో నేను ఒక వీడియో తీసి పెడుతుంటే వాళ్ళు చెప్పిన ప్రాబ్లము, ఒక భర్త ఇట్లా కొట్టేవాడు, ఇట్లా మా అమ్మని చేసి, అది నేను వీడియో రూపంగా తీసి పెడుతుంటే అప్పుడు సపోర్ట్ చేశారు. కష్టమైనా కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఉన్నది. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత కూడా అది చేయలేదు కదా ఆపేసి అంటే ఇట్లా పెట్టిన మెసేజ్ల వల్లే నేను ఒక కంటెంట్ తీసుకొని వాయిస్తో మాత్రమే ప్రాబ్లమ్ని షేర్ చేసి చెప్తాను అనేవాళ్ళు కూడా, అక్క ఓకే ఏదైనా ఓకే, నీ డెసిషన్ చెప్తే చాలు, నీ ఆన్సర్ చెప్తే చాలు, నీ ఒపీనియన్ చెప్తే చాలు, మాకు అర్థమవుతుంది, వీడియోనే చేయాల్సిన అవసరం లేదు అక్క అని చెప్పారు కదా. Thank you so much అండి మీరు సపోర్ట్ చేస్తున్నందుకు. సో యూట్యూబ్ని కూడా అలానే ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thank you so much sisters and brothers అందరికీ. వన్స్ అగైన్ పాప all the best your future. సాయంత్రం ఏదో ఒకటి ఏం పెట్టేసి విడిపోవడమే దానికి ఆన్సర్ అనుకుంటే చాలామంది విడిపోతారు. ఆడదానికి ఉండాల్సిందే ఓపిక. నువ్వు అన్నావు కదా అత్తారింట్లో ఉంటే ఇట్లే ఉండాలనా, ఇట్లే ఉండాలనా కాదు, అత్తారిల్లు కాదు అది. పెళ్ళైన తర్వాత నీ ఇల్లే అది, అది నీ ఇల్లే. మీ అత్త కూడా ఒకప్పుడు అలానే వచ్చి ఉంటుంది, మీ అత్త కూడా ఫేస్ చేస్తుంటుంది, ఇప్పుడు నువ్వు ఫేస్ చేస్తున్నావు. కావాలంటే నేను చెప్పింది విను, డిస్కషన్ చెయ్యి. నువ్వు చెప్పే మాటల్లో పిల్లలే ప్రాబ్లం అక్క అన్నావు. ఇప్పుడు చాలా సొల్యూషన్స్ ఉన్నాయి, అది ఒకటి చేసేసి ఖచ్చితంగా చేస్తామని అనుకుంటున్నాను. రేపు మార్నింగ్ లోపల నువ్వు నాకు మెసేజ్ కూడా పెడతావు అనేది నా హోపు. ఎందుకంటే నేను చెప్పింది విన్నానన్నావు, ఇంతకుముందు కూడా ఏదో ప్రాబ్లం వచ్చింటే ఇట్లా చెయ్యి అంటే చేశాను అక్క అని కూడా చెప్పినా. సో ఇది కూడా నేను వింటావు అనుకుంటున్నాను. సో ఇవాళ ముచ్చట ఇదే అండి. నెక్స్ట్ టుమారో కూడా ఒక వీడియో సెండ్ చేస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పులుంటే కామెంట్స్ కూడా చేయండి. కాకపోతే మంచిగా కామెంట్ చేయండి. నేను మంచిగా మాట్లాడుతాను, మంచిగా కామెంట్ చేయండి. బ్యాడ్గా కామెంట్ చేస్తే నేనేం చేయను.
మెన్షన్ చేసి మరి ఇన్స్టాల్ ఎత్తుకోపి పెడతా మీ పేర్లతో సహా. సో చేయరని అనుకుంటాను, ఎందుకంటే అందరూ తినేది కడుపుకి మంచిగానే తింటారు. ఏదో ఎవరో ఒక్కరు అట్లా ఇదిగా ఉంటారు తప్పితే అందరూ అలా ఉండరు అనేది నా ఉద్దేశం అండి. సో ఇవాళ కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please support my channel రాధాకథ ముచ్చట్లు, మిడిల్ క్లాస్ ముచ్చట్లు, Radha vlogs అన్ని సబ్స్క్రైబ్ ప్లీజ్. ఓకే బాయ్ అండి. తినేసి ఎండలు తిరక్కోకుండా హ్యాపీగా నిద్రపోయి మళ్ళీ ఈవినింగ్ ఎవరి పనులు వాళ్ళకి తప్పదు. మనకి తిన్నామా, పడుకున్నామా, వర్క్కి వెళ్ళామా, ఎండ కానీ గాలి కానీ తప్పదు, మనం చేయక తప్పదు. సో పాప ఇదే నీకు వీడియో. So bye friends.